సీతారాములకి హోమం అయితే రెడీ చేస్తున్నారు. అంతా సిద్ధంగా ఉన్నాయి. రాత్రి 3 గంటలకైతే హోమం రెడీ అవుతుంది. గుడి శంకుస్థాపన, ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది ఇక్కడ. పల్లెటూరేనండి ఇది. గ్రామస్తులందరూ కలిసి ఇంత గ్రాండ్గా అయితే చేస్తున్నారు. వీడియోని కనుక చూసిన వాళ్ళు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అంతా అయిన తర్వాత పూజలో ఉన్న కలశం ఒక్కొక్కరికి ఒక్కొక్క చెంబు అయితే ఇస్తారట. సీతారాముల పండుగ జరుపుకొని ఈ వైభోగం చూడటానికి కనుల విందుగా ఉంటుందండి. ఇది ఏ ఊరంటారా? చిత్తూరు జిల్లా, కుప్పం మండలం, వేపూరు గ్రామము. ఇంతకుముందు చిన్న గుడి అయితే ఉండేది ఇక్కడ. ఇప్పుడు ఇంతకాలానికి గుడి పెద్దగా కట్టేసిరు. ఇక జీవితకాలము ఈ ఊర్లో రాముల గుడి ఉంటుందండి. భజన కళాకారులు కూడా ఉన్నారండి చాలామంది. భజన జరుగుతూ ఉంటుంది.